రైతులకు మరణ శాసనం. తెలంగాణ రైతులకైతే మరణ శాసనం అయితే రాశారని చెప్పేసి చెప్తున్నారు. చంద్రబాబు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. జగన్ను ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం అన్నారు. భారాసను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కృష్ణా గోదావరి జలాలను కేసీఆర్, హరీష్ రావులు ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతులకు మరణ శాసనం రాశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కృష్ణా బేసిన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న 811 టీఎంసీలో తెలంగాణకు 555 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలు చాలని 2015లో వారిద్దరూ కూడా రాసిచ్చారన్నారు. గోదావరిలో 3000 టీఎంసీలు వరద నీరు సముద్రంలోకి వెళ్తుందని, ఈ నీటిని రాయలసీమకు మళ్లించుకోవచ్చని 2016లో ఎపెక్స్ కౌన్సిల్లో చెప్పారని ఈ విషయాన్ని మినిట్స్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇక 2019లో గోదావరి నీటిని మళ్లించి రాయలసీమను రతనాల సీమగా చేయాలని కేసీఆర్ అయితే సూచించారని తెలిపారు. కృష్ణా గోదావరి జలాలపై రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించకుండా కేంద్రం చోద్యం చేస్తుందని, తెలంగాణ హక్కులను కాలరాయడానికి 8 మంది ఎంపీలను భాజపాకు ఇవ్వలేదని ఇక్కడ విమర్శించారు. భారాసను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి ధ్వజమెత్తారంటే ఇక్కడ ధ్వజమెత్తారనమాట. మొత్తం మీద కృష్ణా గోదావరిలో తెలంగాణ హక్కులను రక్షించుకోవడానికి కేంద్రంపై నిరంతరం ఒత్తిడి తేవాలని పోరాడాలని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు, శ్రేయస్సులకు ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. అబద్ధాలతో మనకి నీటి సెంటిమెంట్ను రగల్చడానికి ప్రయత్నిస్తున్నారని అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని చెప్పేసి చెప్పారనమాట. వారి అక్కడ ధనదాహాన్ని తీర్చుకోవడానికి కాళేశ్వరం కట్టారని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా మరణ శాసనం రాసింది ఒక్క భాజపా, అదేవిధంగా బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలే నాశనం చేశారని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. ముఖ్యంగా కేసీఆరే అప్పుడు ఆంధ్రప్రదేశ్కి అయితే అనుమతి అయితే ఇవ్వడం, సూత్రప్రాయంగా అనుమతులు అయితే ఇవ్వడం ద్వారా తెలంగాణ రైతులు అయితే ఇప్పుడు నష్టపోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో రైతులందరూ కూడా సో నీటికి సంబంధించి పంపకాల్లో అన్యాయం అయితే జరిగిందని ఈ విధంగా నష్టపోయారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.